Good morning, children. ఈరోజు మనం ఒక స్టోరీ చెప్పుకుందామా? స్టోరీ అంటే కథ. ఈరోజు అల్లరి కాకి పిల్ల కథ. ఏమి? Very good. అందరూ నిశ్శబ్దంగా వినాలి. అందరూ కూడా నన్ను చూడాలి, నా పక్క తిరగాలి అందరూ. వినండి. There was a crow and a cuckoo in a village. ఒక ఊరిలో ఒక కాకి, కాకి పిల్ల ఉండేదన్నమాట. ఎవరు? ఒక కాకి. వెరీ గుడ్. కాకి పిల్ల ఉండేదన్నమాట. తర్వాత one day the crow called the cuckoo while going out on work and told him to play at home without doing any mischief. ఒకరోజు కాకి పని మీద బయటకు వెళ్తూ, నానా, కాకి కాకి పిల్ల ఉండింది కదా, ఇప్పుడు చూసారు కదా కాకిని, చెట్ల పైన కాకి, దానికి ఒక పిల్ల కూడా, చిన్న పిల్ల ఉంటుంది. అది ఒక రోజు పెద్ద కాకి పిల్ల కాకిని వదిలేసి పని మీద బయటకు వెళ్ళింది అనమాట. వెళ్తూ, ఇంట్లో నువ్వు సైలెంట్గా ఆడుకో, నేను బయటకు పోయి వచ్చేంత వరకు నువ్వు నిశ్శబ్దంగా ఆడుకో అని చెప్పేసిపోయింది. ఎవరు? Very good. అప్పుడు as soon as the crow went out, the cuckoo run erratically in the house. ఎప్పుడైతే కాకి వాళ్ళమ్మ పెద్ద కాకి బయట పోతానే, ఇది వాళ్ళమ్మ ఏమని చెప్పేసిపోయింది? నిశ్శబ్దంగా ఇంట్లో ఉండు ఒక చోట అని చెప్పేసిపోయింది. కానీ వాళ్ళమ్మ చెప్పిన మాట వినకుండా ఈ పిల్ల కాకి వాళ్ళమ్మ అట్లా పోతానే ఇంట్లో అట్లా ఇట్లా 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 ఎగురుతూ దుముకుతూ అంత అల్లరి చేస్తా ఉందంట. ఎవరు? పిల్ల కాకి. పిల్ల కాకి. చూడండి, పిల్ల కాకి తొలవ చేసి ఎగరతా, ఏమాత్రం కూడా వాళ్ళమ్మ చెప్పిన మాట వినకుండా ఎగురుతా ఉంటుందంట. అప్పుడు and spilled all the water in the house. అట్లా ఎగిరి దుంకి అట్లా అంతా ఇచ్చేసేస్తా ఉంటే అప్పుడు అక్కడ నీళ్ళ కుండుంటే అది కూడా కింద పడిపోయిందంట. పడిపోయి నీళ్లు ఎలా పోతా ఉన్నాయంట. ఆడా ఇంట్లో. Cuckoo was tired after playing for a while and was very thirsty. అర్థమైందా?
అప్పుడు నీళ్ళు పోతుంటే కూడా ఇది ఎగిరి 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 అలసిపోయిందంట. పిల్లకాకి అలసిపోయి సుస్తయిపోయి అట్లే ఉండిపోయిందంట. అట్లే ఉండిపోతే అప్పుడు, as there was no water to drink, Cuckoo lay crying with thirst. తాగడానికి నీళ్లు లేక కాకి పిల్ల, దానికి ఒక చుక్క నీళ్లు లేవంట. అది ఎగిరి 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 మొత్తం ఇంట్లో ఉండే నీళ్ళంతా తోసేసి అంతా వెళ్ళిపోయినాయి నీళ్లు బయట. దీనికి సుస్తు అయిపోయింది. తాగడానికి నీళ్ళు ఒక చుక్క లేవంట. ఎట్లా? అప్పుడు the grandmother crow heard the cry from the cuckoo and came up to it and asked, "Why are you crying?" ఏమి? పక్కలో ఉండే కాకి అవ్వ, ఎవరు? కాకి, అవ్వ కాకి. అవ్వ కాకి మెల్లిగా ఇటుకొచ్చిందంట. ఈ పిల్ల కాకి "ఆ, ఆ, ఆ" అని మూలుగుతా ఉందంట. ఆ శబ్దం విని అవ్వ కాకి వచ్చిందంట. అవ్వ కాకి వచ్చి, ఎందుకు మూలుగుతున్నావు నువ్వు, ఏమైంది నీకు అని అడిగిందంట. అప్పుడు పిల్లకాకి సుస్తుగా "నీళ్ళు, నీళ్ళు" అని చెప్పిందంట. అప్పుడు చూడండి, దో పిల్లకా చూడండి, ముసలి కాకి. అప్పుడు అదేం చేసిందంటే, the cuckoo said, "I am very still." నువ్వు మాట్లాడుకుంటున్నానా? వినాలి గమ్మున. All the water fell. Grandmother crow brought water from her house. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. అప్పుడు అడిగే లోపల ఏం చెప్పిందంటే ఈ పిల్లకాకి, నాకు చాలా దాహంగా ఉంది, నీళ్లు కావాలి అని అడిగిందంట. అప్పుడు వాళ్ళ ఇంట్లోకి పోయి ముసలి కాకి నీళ్ళు ఎత్తుకొచ్చి ఈ పిల్ల కాకి నీళ్ళు ఇచ్చి తాగిపించిందంట. అప్పుడు the cuckoo drink the water and felt, "I have made a mistake by throwing all the water away. I will never do such things again. We must use water carefully." Mistake అంటే ఏమి? పొరపాటు. మిస్టేక్ అంటే, మిస్టేక్ అంటే, వెరీ గుడ్.
అప్పుడు అది అనుకునిందంట, నీళ్ళు అవ్వ తెచ్చిస్తాను, గబగబ గబగబ అని తాగేసిందంట. దానికి ఎక్కువ దాహంగా ఉంది కదా, గబగబ అని తాగేసి అప్పుడు ఆలోచన చేసిందంట, చూడు మన అమ్మ చెప్పినట్లు వినకుండా మనం ఎక్కువ అల్లరి చేసి ఉండే నీళ్ళంతా కింద పోసేసి వెళ్ళిపోయినాయి, పొరపాటు చేసినాను అని అది అనుకునిందంట. అర్థమైందా? నీళ్ళు మనము జాగ్రత్తగా నీళ్ళు వాడుకొని ఉంటే ఈరోజు మనకు దాహమైనప్పుడు తాగిండొచ్చు కదా. మనము జాగ్రత్తగా వాడుకోకుండా మనం ఈరోజు ఇంత ఇబ్బంది పడి మరి కనీసం తాగేదానికి నీళ్ళు లేకుండా ఇబ్బంది పడ్డామని చెప్పి కాకి చాలా ఫీల్ అయిందంట. ఏమైందంట? కాబట్టి పిల్లలు, మిస్టేక్ అంటే పొరపాటు, మిస్టేక్ అంటే పొరపాటు. తర్వాత పిల్లలు, మోరల్ అంటే ఏమి? మోరల్ అంటే water is very precious. Use with caution. We must not spoil what we cannot create. Spoil అంటే పాడు చేయుట. ఉండు. ఇందులో నీతి ఏమంటే నీళ్ళుని చాలా పొదుపుగా వాడుకోవాలి. నీళ్ళుని చాలా పొదుపుగా వాడుకోవాలి. అర్థమైందా? పాడు చేయకూడదు. మనము సృష్టించలేనివి నీళ్లు. కాబట్టి నీళ్ళని పొదుపుగా వాడుకోవాలి. ఇందులో ఉండే నీతి అర్థమైందా పిల్లలు? మీరందరూ కూడా నీళ్ళని పొదుపుగా వాడుకుంటారా? అర్థమైందా? వెరీ గుడ్ పిల్లలు, చాలా బాగా ఉన్నారు.